హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vantalu palukulu YouTube channel. ఈరోజు ఇక్కడ నేను శ్యామలాదేవి నవరాత్రి రోజు పంచమి రోజు ఇక్కడ బాగా చాలా బాగా సరస్వతీదేవి పూజ అయితే చేస్తారనమాట. ఇంట్లో నేను పూజ చేసుకుని నేను సరస్వతీదేవి పూజ చూడడానికి అయితే వెళ్ళానండి. ఇంట్లో నేను చేసుకున్న పూజ అయితే ప్రజెంట్ మీకు చూపిస్తున్నాను. కొన్ని కారణాల వల్ల నేను ఈ వీడియో చాలా లేట్గా పోస్ట్ చేయాల్సి వస్తుందన్నమాట. కొన్ని రోజుల నుంచి నాకు కొంచెం ఇంట్లో వీడియో పెట్టడానికి అనుకూల పరిస్థితులు లేవండి, అందుకే పెట్టలేకపోయాను. ఈరోజు మార్నింగ్ లేచి మా అబ్బాయి కూడా పూజ చేసుకున్నాడు అనమాట. ప్రతి సంవత్సరం సరస్వతీదేవి పూజ రోజు ఇక్కడ వీళ్ళకి పిల్లలకి స్కూల్ సెలవులు ఇచ్చిస్తారండి. పుస్తకాలు పెట్టి ఏమైనా ఇన్స్ట్రుమెంట్స్ అవి వాయిస్తే అవన్నీ పెట్టి కూడా పూజ చేస్తారు.
नीलद्युतिकोमलाङ्गीं मातङ्गकन्यां मनसा स्मरामि। चतुर्भुजे चंद्रकलावतंसे कुचोन्नते कुङ्कुमरागशोणे पुण्ड्रेक्षुपाशाङ्कुशपुष्पबाणहस्ते नमस्ते जगदेकमातः। मातां मरकतसद्वाललावण्य निःशुम्न सन्दोह सन्देह क्रीलासिका मौक्तिके सर्वमन्त्रात्मिके सर्वविश्वात्मिके।
మా అబ్బాయి శ్యామలాదేవి దండకం చదువుకుని పూజ చేశాడనమాట. నేను మొత్తం అంతా వీడియో షూట్ చేయలేదు, పెద్దది అవుతుంది కదా అని మధ్య మధ్యలో వీడియో పెట్టానమాట. అవన్నీ చాలాసేపు కొంచెంసేపు హారతి అగరబత్తి అన్నీ ఇచ్చుకుని పుస్తకాలకి అది పూజ చేసుకున్నాడు అనమాట. పుస్తకాలకి అది బొట్లు పెట్టుకుని అన్నీ చేసి పూజ చేసుకున్నాడు. ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకున్నాడండి. ఎందుకంటే ఇక్కడ సరస్వతీదేవి పూజ అవుతుంది అని చెప్పాను కదా, పిల్లలు మాత్రమే చేస్తారన్నమాట. సరస్వతీదేవి పూజ చాలా బాగా జరుగుతుంది. అన్ని అరేంజ్మెంట్స్ కూడా పిల్లలు చేసుకున్నవేనండి. జస్ట్ మేము డొనేషన్స్ ఇచ్చాం అంతే. పెద్దవాళ్ళందరి దగ్గర డొనేషన్స్ కలెక్ట్ చేశారు. ఇక్కడ సరస్వతీదేవి పూజ అంటే చాలా బాగా జరుగుతుందండి. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి బెంగాలీ వాళ్ళు అయితే ఇళ్లల్లో కూడా విగ్రహాలు పెట్టుకుని పూజ చేసుకుంటారన్నమాట. ఈరోజు ఎవ్రీ ఇయర్ మా అబ్బాయి ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో బెంగాలీ వాళ్ళ మాట, వాళ్ళ ఇంట్లో పూజ అవుతూ ఉండేది. వాళ్ళ అమ్మగారికి సంవత్సరం ఏదో ఆపరేషన్ ఏదో ప్రాబ్లం అయిందని చెప్పి ఆవిడ చేసుకోలేదన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ అది చూసి వచ్చామన్నమాట. చాలా బాగా చేసుకుంటారు. ఈ పూజ అయితే చాలా బాగా అవుతుంది. మా అబ్బాయి ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాడు. పూజ చేసుకున్న తర్వాత మేము సరస్వతి పూజ కోసం వెళ్దాము అని చెప్పి ఫస్టే వెళ్ళిపోయాడండి తను. వెళ్ళి కొంచెం అరేంజ్మెంట్స్ అవి ఏవో చూసుకుంటాడు కదా, తర్వాత పెద్దవాళ్ళందరం వెళ్ళామన్నమాట. అసలు పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ చాలా తక్కువ మాట, అంతా పిల్లలే చూసుకుంటారు, కొంచెం కొంచెం హెల్ప్ చేస్తారు అంతే. చూడండి, మండపంలో పిల్లలందరినీ ఒకసారి కూర్చోబెట్టేసి ఇక్కడే పూజ చేసేస్తారనమాట. మూర్తి చూడండి ఎంత అందంగా ఉందో. పిల్లలు అందరూ ఇలా ఎల్లో కలర్ బట్టలే వేసుకుంటారన్నమాట. ఎందుకంటే సరస్వతీదేవికి ఎల్లో కలర్ ఇష్టమని వీళ్ళందరూ చెప్పారు. అందు గురించి ఎక్కువ సరస్వతీదేవికి ఎల్లో కలర్ చీరే కట్టారన్నమాట. వీళ్ళందరూ కూడా ఎల్లో కలర్ బట్టలు వేసుకునే కూర్చున్నారన్నమాట. కూర్చుని పూజ అయితే చేసుకున్నారు. పిల్లలందరూ చేసుకున్నారు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఇష్టమైన వాళ్ళు కూర్చున్నారు. నేను ఇంట్లో పూజ చేసుకున్నాను కదండి, అందు గురించి నేను ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చోలేదన్నమాట.
ఏమైనా పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం అది పిల్లలు కూడా అనండి ఎవరు ఏమీ తినకుండా ఉపవాసంతో ఉన్నారన్నమాట. కొంచెం లేటుగా స్టార్ట్ అయింది పూజ అయితే. మాకు ఇక్కడ 11, 12 దాటిపోయింది పూజ స్టార్ట్ అయ్యేసరికి. అప్పటి వరకు పిల్లలందరూ కూడా పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా అందరూ ఉపవాసం ఉన్నారన్నమాట. మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. ఈవినింగ్ కూడా ఆ రోజు సాయంత్రం కూడా కొంచెం సేపు తర్వాత పూజ అయితే అయిందండి. పూజ అయిన తర్వాత పిల్లలు కొన్ని ఆటలు అవి ఆడించారన్నమాట. అంటే ఆ రోజు సాయంత్రం పిల్లలే ఇవన్నీ కూడా అరేంజ్ చేశారండి. పెద్దవాళ్ళందరూ కూర్చున్నారు కదా, కొంచెం క్విజ్ లాగా కొన్ని క్వశ్చన్స్ అన్నీ పెద్దవాళ్ళని అడిగారనమాట. అంటే రాముడు తండ్రి ఎవరు, చిన్న చిన్న క్వశ్చన్స్ అన్నమాట. సరస్వతీదేవికి ఏ కలర్ ఇష్టము, సరస్వతి పూజ ఏ స్టేట్లో ఎక్కడ బాగా చేస్తారంటే ఈస్ట్ ఇండియాలో అనమాట. అంటే మేమున్న జార్ఖండ్ స్టేట్లో ఎక్కువ చేస్తారండి. తర్వాత బెంగాల్ సైడ్ కూడా చాలా బాగా చేస్తారన్నమాట ఈ పూజ, చాలా ఎక్కువగా పూజ చేస్తారు. మహారాష్ట్రలో గణపతి పూజ ఎలా చేస్తారు, మన ఆంధ్రాలో కూడా గణపతి దేవి పూజ చేస్తారు కదా, అలాగే ఇక్కడ ఈ పూజ అయితే చాలా బాగా అవుతుందన్నమాట. కేవలం పిల్లలు మాత్రమే చేస్తారండి. పిల్లలకి ఎగ్జామ్, పిల్లల తర్వాత కొంచెం కాంపిటీషన్స్ అవి అయ్యాయి. అప్పటికప్పుడే చిన్న చిన్న చాక్లెట్స్ అవి గిఫ్ట్లు అవి ఇచ్చారన్నమాట. తర్వాత కొంతమంది పిల్లలందరూ కలిపి ఈవినింగ్ మంచి మంచి పాటలు, దేవుడి పాటలు అవి పెడితే డ్యాన్స్లు అవి చేశారు. పిల్లలతో పాటు ఇక్కడ పెద్దవాళ్ళు కూడా కొంతమంది డ్యాన్స్లు అవి వేశారనమాట. ఈ ప్రోగ్రామ్ అంతా అయ్యేసరికి 9:30, 10 అయిందన్నమాట. ఆ రోజు కాదండి, నెక్స్ట్ డే మళ్ళీ నిమజ్జనం ఉంటుంది అని చెప్పారన్నమాట. ఒక్కరోజే ఉంచారన్నమాట. తర్వాత రోజు మంగళవారం అయింది. కానీ ఇక్కడ అలా ఏం సెంటిమెంట్స్ ఏం ఉండవండి. మంగళవారం శుక్రవారం అలా ఏం కాదు, వాళ్ళకి ఏవో వాళ్ళ నియమాలు ఉంటాయి కదా, దాని ప్రకారం విసర్జన అయితే తన నెక్స్ట్ డే అయిందన్నమాట. ఆ విసర్జనకి కూడా మేము అందరం పెద్దవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కలిసి వెళ్ళాలి అని అనుకున్నామన్నమాట. నాకైతే తెలియదండి, విసర్జన రోజు మనం మన ఇంటి ఆడపిల్ల పుట్టింటి నుంచి అత్తారింటికి అది వెళ్తుంటే ఎలాగా పెడతామండి మనం, అలాగ చాలామంది సింధూరాలు అవి పట్టుకెళ్ళి దేవుడికి పెట్టారన్నమాట. దేవుడితో పాటు మనకి కూడా పెడతారు, సింధూరం పెడతారు. కొంతమంది దేవుడు ఏవేవో ఇచ్చారండి వాళ్ళ పద్ధతుల్లో. వాళ్ళందరూ కూడా అమ్మవారికి వడికట్టు బియ్యము అవన్నీ కూడా అందరూ ఇచ్చారన్నమాట. ఫస్ట్ రోజు పూజ అయిన తర్వాత ప్రసాదం అనమాట. చూడండి ఇక్కడ చిన్న చిన్న బూందీ ఇచ్చారు, అలాగే మటరు, అరటిపళ్ళు, యాపిల్ అవన్నీ కూడా ప్రసాదంగా ఇచ్చారనమాట. ఆ రోజు పూజ అయితే చాలా బాగా అయిందండి. పిల్లలే చేశారన్నమాట ఈ అరేంజ్మెంట్స్ అన్నీ. మూర్తి కూడా వాళ్ళే కొనుక్కొచ్చారు. చాలా బాగా అయిందండి. పూజ అయిపోయింది కదా, ఈరోజు అయితే విసర్జన కోసం అందరూ రెడీ అవుతున్నారనమాట. విసర్జన అయ్యే ముందు కూడా హోమం చేశారు. హోమం చేసిన తర్వాతే సరస్వతి హోమం చేశారన్నమాట. ఈ హోమానికి కూడా పిల్లలు కూర్చున్నారు. ఆ మరుసటి రోజు కూడా ఎవ్వరూ పిల్లలు తినకుండా హోమం కోసం చాలాసేపు వెయిట్ చేశారండి. ఏమీ తినకుండా హోమం పనులన్నీ పూజలు అవన్నీ చేశారనమాట. పిల్లలైతే చాలా బాగా చేశారండి. ఇలా చూడండి ఎంత బాగా కొంతమంది ఆడవాళ్ళు కూడా ఇష్టం ఉన్న వాళ్ళు కూర్చున్నారు. అందరూ కలిపి సరస్వతీదేవి హోమం కూడా చాలా బాగా చేశారనమాట.
హోమం ఒక 10 నిమిషాలు పావు గంట అలా అయిందన్నమాట, మరీ ఎక్కువసేపు కాదు. ఆ హోమం అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం నిమజ్జనం చేద్దామని అనుకున్నారన్నమాట. Next day morning, second day morning ఇక్కడ ఏ పూజ చేసినా హోమం చేస్తారండి. నవరాత్రి పూజ చేస్తారు కదా, నవరాత్రి ఇళ్లలో చేసుకున్న వాళ్ళు కూడా అష్టమి రోజు హోమం చేస్తారన్నమాట. హోమం చేసి ఆ రోజు ఈవినింగ్ వరకు ఉపవాసాలు అవి ఉండి అలా చేస్తారన్నమాట ఇక్కడ పూజ. ఇలాగే సరస్వతీదేవి హోమం కూడా ఇక్కడ చాలా బాగా జరిగింది. తర్వాత రోజు అయితే అందరూ చూడండి ఒకరికొకరు ఇలా సింధూరాలు పెట్టుకుంటున్నారు కదా, ఇలా పెట్టుకుంటారన్నమాట. దేవుడికి సింధూరం పెట్టి పంపిస్తారు. ఒడికట్టు బియ్యము అవన్నీ పెట్టి ఏవేవో పెట్టి పంపించారు. నాకు అసలు తెలీదు, నేను కిందకు వచ్చిన తర్వాత నాకు చూశాను అనమాట, నాకు తెలియలేదు. అయ్యో అనుకున్నాను, ఎవరైనా ఇచ్చిన సింధూరాలు అవి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కూడా బాగా చేద్దాము అని అనిపించింది. కలర్స్ రాసేసారన్నమాట, మొత్తం అందరి మొహాలకి కలర్స్ రాశారు. అంటే దేవుణ్ణి చాలా సంతోషంగా పంపిస్తారనమాట. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తుంది చూడండి, అందరి మొహాలు హోలీ ఆడుకున్న మొహాల్లాగా ఇలా కలర్స్ అవి రాసి పంపించారన్నమాట అమ్మవారిని. ఇక్కడ వెళ్తున్న దారిలో కొంచెంమంది డ్యాన్స్లు అవి చేద్దాము అని అనుకున్నారండి. కానీ కొంతమంది ఆ లేడీస్ కూడా ప్రిపేర్ అయ్యారు, కానీ అలా అవ్వలేదు. కొంచెం స్పీడ్గా తీసుకెళ్ళి నిమజ్జనం చేసేసారన్నమాట. ఎందుకంటే ఎక్కువ టైము ఉండలేదు అన్నమాట. చూడండి దేవుడికి అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత హారతి కూడా ఇచ్చారండి. అక్కడ హారతి ఇచ్చి అక్కడ మళ్ళీ కొంచెంసేపు పూజ చేశారన్నమాట. పిల్లలందరూ హారతి ఇచ్చారన్నమాట. హారతి ఇచ్చి అప్పుడు విసర్జన చేశారు. చూడండి అందరూ మొత్తం మా సొసైటీలో ఉన్న ఆడవాళ్ళు, పిల్లలు, ఉన్న మగవాళ్ళు అందరూ కూడా వచ్చారన్నమాట. డ్యూటీలకు వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోయారు కదండి, అందుకే చాలామంది మగవాళ్ళు అయితే రాలేదు. కానీ ఆడవాళ్ళు మాత్రం 90% అందరూ వచ్చేసారండి. కొంతమంది అక్కడ ఆ పూజ దగ్గర కొంతమంది ఉండాలని ఉండిపోయారన్నమాట, అంతే. పిల్లలు మాత్రం అందరూ వచ్చేసారన్నమాట. చూడండి విసర్జన కోసం తీసుకెళ్తున్నారు. చక్కగా అమ్మవారిని చాలా బాగా మన పుట్టింటికి వచ్చి పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తుంది అని చెప్పి అందరూ భావిస్తారనమాట. ఇక్కడ చిన్నది మా ఇంటి దగ్గరే కొలంలా ఉంది, అందులో నిమజ్జనం అయితే చేసేసారు. ఇక్కడ చేస్తూ ఉంటారట. ఇక్కడ వినాయక చవితి పూజ అంత బాగా అవ్వదండి, అంటే చాలా తక్కువ మాట, ఎక్కడెక్కడో పెడతారు, కొంతమంది పూజ చేస్తారు. వినాయక చవితికి అసలు మా అబ్బాయికి ఇక్కడ సెలవు కూడా ఇవ్వరు మాట, వినాయక చవితి రోజు సెలవు కూడా ఇవ్వరు. కానీ సరస్వతి పూజ రోజు మాత్రం ఇక్కడ చాలా బాగా జరుగుతుందండి. నేను చూపించింది కేవలం మా ఇంటి దగ్గర పూజ, ఫస్ట్ ఇయర్ మాట ఇది, ఫస్ట్ ఇయరే చేశారు పిల్లలు, ఇంకా ఈ సంవత్సరమే మొదలుపెట్టారు. కానీ ప్రతి వీధిలోనూ ఏ పూజ అయినా అవ్వకపోయినా ఈ సరస్వతీదేవి పూజ మాత్రం కంపల్సరీగా అవుతుందండి, చాలా బాగా అవుతుంది. పిల్లలు చూడండి అక్కడ కూడా ప్రదక్షిణాలు అవి చేసి అప్పుడు దాన్ని వదులుతారట. చాలా బాగా జరిగిందండి. నేనైతే ఫస్ట్ ఇయరు ఈ పూజ ఇంత దగ్గరగా చూడడం అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మాకైతే ఒక 3-4 డేస్ అసలు పూర్తిగా అక్కడ మంచిగా అయింది మాట, చాలా బాగా అయింది. పిల్లలందరూ చాలా బాగా చేశారు అని అనిపించింది మాట. నెక్స్ట్ ఇయర్ కొన్ని కొన్ని లోపాలు ఈ సంవత్సరం జరుగుతాయి, ఫస్ట్ ఇయర్ కదండి. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా అవేమీ జరగకుండా ఇంకా బాగా చూడాలి అని అనుకున్నాం అన్నమాట మేమందరం కూడాను. చాలా బాగా జరిగిందండి. అసలు సరస్వతీదేవి పూజ రోజు మన ఆంధ్రాలో అయితే సెలవు కూడా ఇవ్వరు. నేను చాలాసార్లు చాగంటి కోటేశ్వరరావు గారి ప్రసంగం విన్నప్పుడు విన్నాను అనమాట. అసలు సరస్వతి పూజ ఏంటా అని అనుకున్నాను పెళ్లి కాకముందు అయితే, కానీ తర్వాత తెలిసిందన్నమాట సరస్వతీదేవి పూజ మనం చేసే వినాయకుడి పూజ, దుర్గాదేవి పూజలు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి చేస్తారు కదా, అలా ఇక్కడ చాలా బాగా జరుగుతుందండి. మీకు కనుక నేను చూపించిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కనీసం ఒక లైక్ అయినా చేయండి. మీ అందరి మీద కూడా ఈ అమ్మవారి అనుగ్రహం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching. ఈ నిమజ్జనం తర్వాత మేము అందరం కూడా ఇంటికి వచ్చామన్నమాట. ఎవరి మట్టుకు వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. చాలా బాగా ఈ పూజ అయితే అయింది. పిల్లలందరూ కూడా ఆ బండి ఎక్కిపోయారు. ఆ అమ్మవారిని తీసుకొచ్చిన బండి అయితే ఎక్కించారు. మేము పెద్దవాళ్ళం అందరం కూడా నడుచుకుని